హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి ప్రసాదం రెసిపీతో వచ్చేసానండి. అది కూడా రేపే శ్రీరామనవమి కదా, మరి ఆ పండుగ మన తెలుగు వారికి చాలా ప్రత్యేకమైనది కదా. మరి ఇంత ప్రత్యేకమైన పండుగకి ఖచ్చితంగా ప్రసాదాలు నైవేద్యంగా పెట్టేసి పొద్దున్నే పూజ చేసుకొని అలా హ్యాపీగా ఉంటాం కదా. సో మరి నైవేద్యాలు ఏం చేయాలి శ్రీరామనవమికి అని చాలామందికి తెలీదు, కొంతమందికి తెలుసు. సో తెలిసిన వాళ్ళు కూడా ప్రాసెస్ చాలా వరకు తెలీదు. చాలా క్విక్గా మార్నింగ్ టైం మనం తొందర తొందరగా చేసుకునేటప్పుడు కూడా తొందరగా పూజ అయిపోవాలంటే తొందరగా ప్రసాదం అవ్వాలి ఫస్ట్ కదా. మరి అలా రెండు రకాల ప్రసాదాలు చాలా క్విక్గా మీకు మార్నింగ్ మీరు ఏ టైంకి అనుకున్నా సరే ఒక్క హాఫ్ అన్ అవర్ మన ప్రసాదాలకి కేటాయిస్తే చాలు, వెంటనే అయిపోతాయి హాఫ్ అన్ అవర్లో రెండు ప్రసాదాలు. సో మరి ఎలా చేయాలో చూసేద్దామా? Let's get start our video. First అయితే ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ దాకా బెల్లం వేసేసేయండి. నేను ఇప్పుడు చేసే వీడియో వచ్చేసి పానకం. సో హాఫ్ కప్ వాటర్ వేసేసి దీన్ని ఒక్కసారి మంచిగా కలిపేసేసేయండి. ఇలా కలిపేసిన తర్వాతకి దాన్ని అలా వదిలేసామంటే మంచిగా కరిగిపోతుంది ఒక టెన్ మినిట్స్ వరకు. సో ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తయారు చేసుకుందాం. కొన్ని మిరియాలు, నాలుగైదు యాలకులు వేసేసి మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు రెండు ఇంచుల దాకా సొంటి తీసుకొని మంచిగా దంచేసేయండి. ఎంత మంచిగా అంటే మొత్తం స్మాష్ అయిపోయి పౌడర్ లాగా అయిపోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా దంచేసి దీన్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందాక వాటర్ వేసి పెట్టిన బెల్లం వాటర్ ఉంటాయి కదా, అది మంచిగా కరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్లోకి ఫస్ట్ ఆ వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసేయండి. ఎందుకంటే మన డస్ట్ పార్టికల్స్ అలాంటివి ఏమన్నా ఉంటే పోతుంది కాబట్టి. సో చూడండి ఇక్కడ ఎంత డస్ట్ పార్టికల్స్ ఉన్నాయో. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి మనం ఇందాక ఏ బౌల్లో అయితే బెల్లం నానబెట్టినామో అదే బౌల్లోకి ఆ వాటర్ వేసేసి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఐదు కప్పుల దాకా వాటర్ వేసేసేయండి. గుర్తుంచుకోండి, కుండ వాటర్, చల్ల వాటర్ అలాంటివి ఉంటే తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది మన పానకం. చాలా చల్లని వాటర్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. సో తర్వాతకి మనం ఇందాక దంచి పెట్టుకున్న సొంటి పౌడరు, అలాగే మిరియాలు, యాలకులు కూడా దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసేయండి. ఈ రెండు యాడ్ చేసిన తర్వాతకి తులసాకులు తులసాకులు కూడా కలిపేసేసి మంచిగా కలిపేశారంటే మన పానకం రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో మన పానకం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మంచిగా ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూసేసి మీరు కూడా ట్రై చేసేసేయండి. ఈ ఎండాకాలం ఇలా తీసుకోవడం వల్ల మనకి చాలా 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 హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, తులసాకు అంటే మన బాడీకి ఎంతో మేలు చేస్తుంది. సో ఈ పానకంని దేవునికి నైవేద్యంగా పెట్టేసి మీరు కూడా తీర్థంలాగా పుచ్చుకోండి. సో మరి ఇంత మంచి వీడియో చెప్పాను కదా, మళ్ళీ ఆలోపు మనం ఇంకో వీడియో చేసుకునే లోపు ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే అంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇంతే అండి ప్రాసెస్. ఇంకా మన పానకం రెడీ అయిపోయింది. మరి సెకండ్ ప్రాసెస్లోకి వెళ్దామా? వెళ్ళాలంటే డెఫినెట్గా మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని కూడా ఒక్కసారి చెక్అవుట్ చేసేసేయండి ఈ వీడియో అయిపోయినాక. సో నెక్స్ట్ వీడియోని మాత్రం డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూసేసేయండి. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి చలివిడి. సో చలివిడిని ఎలా చేసేద్దామో చూసేద్దామా? ఫస్ట్ అయితే ఇక్కడ నేను వన్ గ్లాస్ బియ్యంని బాగా కడిగేసి వాటర్ పోసి ఒక నైట్ అంతా నానబెట్టాను. ఒకవేళ మీకు గుర్తు లేదు అనుకుంటే కొన్ని వామ్ వాటర్ వేసి ఒక టూ అవర్స్ నానబెట్టినా పర్లేదండి, మంచిగా నానిపోతాయి బియ్యం కదా. సో తర్వాతకి మార్నింగ్ లేచి వాటర్ అంతా స్ట్రెయిన్ అవుట్ చేసేసి ఇలా స్ట్రైనర్లో వేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా గాలికి వదిలేసామంటే కాస్త మొత్తం కాకుండా కాస్త డ్రై అయితే చాలండి, మనకు అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది చలివిడి అనేది, గుర్తుంచుకోండి. సో తర్వాతకి ఈ బియ్యం అంతా ఒక మిక్సీ జార్లో వేసేసి మంచిగా మెత్తటి అంటే మెత్తటి పౌడర్ చేసుకోండి. సో తర్వాతకి ఈ పౌడర్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి స్ట్రెయిన్ చేసేసేయండి. ఎందుకంటే ఎక్కడైనా కొంచెం బరకగా ఉన్నా లేకుంటే మంచిగా మిక్సీ అవ్వకపోయినా మనకి పైనకి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాతకి పైన డస్ట్ అంతా తీసి పక్కన వేసేసేయండి. ఇప్పుడు మంచిగా పిండిని లోపలి వరకు ఒత్తేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒత్తేసినామంటే మన లోపల అందులో ఉన్న తడి ఆరిపోకుండా మంచిగా ఉంటుంది. సో తర్వాతకి దీనిపైన ఒక క్యాప్ మూసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి అందులో మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కొంచెం తక్కువ, అంటే త్రీ బై ఫోర్త్ వరకు బెల్లం తీసుకోండి. అంత బెల్లం అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు తీపి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళైతే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బెల్లం అయితే సరిపోతుంది. మరీ ఓవర్గా తీయ అయిపోతుంది కాబట్టి ఒక త్రీ బై ఫోర్త్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. సో అది అక్కడ మంచిగా మరలేలోపు ఇక్కడ మనం ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసేసి కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పు మంచిగా ఇందులో ఫ్రై చేసేసేయాలి. చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసి దీన్ని కూడా ప పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అంతలోపు మనకి బెల్లం పానకం రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలుపుతూ మంచిగా పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతున్నప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి, మనకి పర్ఫెక్ట్గా పాకం వచ్చిందో లేదో అనేది. ఒక చిన్న బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం అంటే కొంచెం సిరం వేసేసి ఒక ముద్దలాగా కట్టి చూడండి. మంచిగా ముద్ద కట్టిందంటే మనకి రెడీ అయిపోయినట్టే పాకం. సో తర్వాత కొంచెం ఇలాచి పౌడర్, కొంచెం నెయ్యి యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పిండి ఉంటుంది కదా, దాన్ని వెంటనే వేసేసేయాలి. మరీ ఎక్కువగా లేట్ చేసామంటే మన పాకం గట్టి పడిపోతుందండి. గట్టి పడిపోయిందంటే డెఫినెట్గా మన చలివిడి ప్లాఫ్ అయినట్టు. సో ఒకటేసారి మొత్తం వేసేసేయండి ఒకవేళ కలిపేటట్టు ఉంటే, లేదు అనుకుంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుతూ ఉండండి. నేను ఇక్కడ వీడియోలో చూపించినట్లు మంచిగా కలపాలండి. ఏ మాత్రం ఆపినా మనకి చలివిడి పర్ఫెక్ట్గా రాదు. సో చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగా మనకి లోపల ఉన్న సిరం అంతా బయటకు వచ్చేసేసి ఇలా మంచిగా గట్టిపడిపోతుంది. చలివిడి మనం ఎంత ఎక్కువ పాకం చేసుకున్నా ఎంత తక్కువ పాకం చేసుకున్నా కూడా ఇలానే అవుతుందండి, గట్టిపడుతుంది. అవునండి, చలివిడి అంటేనే గట్టిగా ఉంటుంది. సో నేను వీడియోలో చూపించినట్లు మీరు ఒకవేళ మీకు ఎక్కడైనా మాకు ఇంకా పిండి అలానే ఉంది, ఈ మాత్రం కన్సిస్టెన్సీ కూడా లేదు అనుకుంటే కొన్ని వాటర్ని చిలకరించుకుంటూ కలపండి. సో చూస్తున్నారు కదా, అలా కలిపిన తర్వాతకి తీసి పక్కన దించేసుకోండి. మన చలివిడి చల్లారే కొద్దీ కాస్త గట్టిపడుతూ ఉంటుందండి. సో మీరు చూసుకోవాల్సిన విషయం ఏంటి అంటే మన చలివిడి టచ్ చేస్తే మెత్తగా ఉందా లేదా గట్టిగా అయిపోయిందా అనేది చూసుకోవాలి. మెత్తగా ఉందంటే డెఫినెట్గా మన చలివిడి పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అయిపోయి చేశారంటే డెఫినెట్గా డెఫినెట్గా మంచి రెసిపీని మీరు నేర్చుకున్నట్లే.
ఈ చలివిడి ఓన్లీ శ్రీరామనవమికే కాదండి, ఏ ఫెస్టివల్కైనా చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఈ చలివిడిని శివునికి కూడా నైవేద్యంగా ఎక్కుతుంది. సో మీరు ఏ పండుగకైనా చేసుకునే ఈ చలివిడిని బిగినర్స్ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా మంచిగా చూసారంటే డెఫినెట్గా ఒక మంచి ప్రసాదం రెసిపీని మీరు నేర్చుకున్నట్లే. సో అంతే అండి, ఇంకా ఈరోజు వీడియో మన శ్రీరామనవమికి చేసుకునే ప్రత్యేక రెండు ప్రసాదాలు వీడియో చూసేశారు కదా. ఇంతే, ఇంకా సింపుల్ ప్రాసెస్, మీరు వెంటనే చేసేసేయచ్చు. ఎంత హడావిడి ఉన్నా సరే మీరు హాఫ్ అన్ అవర్ టైం కేటాయించుకొని ఈ ప్రసాదాలు చేశారంటే ఒక మంచి వైబ్ వస్తుందండి. మనం ప్రసాదం పెట్టి దేవునికి మంచిగా మొక్కామంటే. సో డెఫ్ మీరు ఈ వీడియో చూసి ఈ ప్రసాదాలు ట్రై చేసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. Thank you for watching my video. See in the next video. Bye.